మీదనే కాకుండా మొన్న కూడా మా మాజీ పార్లమెంట్ సభ్యులు కరీంనగర్ వారికి సం బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి సంబంధించి వారికి ఏదో అన్న ఉన్నారని, అన్న బిడ్డకి ఏదో ప్రభుత్వం అక్రమంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇప్పించిందని మొన్న వారి మీద కూడా బట్టగాల్చి మీద వారేసే ప్రయత్నం చేసినారు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇంకా బుద్ధి మారతలేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు పని చేయాలనేటటువంటి ఆలోచనను మర్చిపోయి ఇంకా వీళ్ళు అధికారంలో లేరు, అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ మీద నిందలేయాలి, వాళ్ళ మీద ఆరోపణలు చేయాలి, వాళ్ళ మీద దుష్ప్రచారం చేయాలనే ఆ లైన్లోనే ఇంకా ఉన్నట్టు అదే ధోరణి కనబడతా ఉంది. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ప్రజలు మీకు అధికారం ఇచ్చినారు, మీకు అవకాశం ఇచ్చినారు, ప్రజాపాలన అన్నారు, దాన్ని మాటల్లో కాకుండా చేతల్లో ఆచరణలో ఆ పరిపాలనను చూపెట్టే పని చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీకి, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులకు నేను హితవు పలుకుతా ఉన్నా. ఇంకా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అసత్య ఆరోపణలు, సత్యదూరమైనటువంటి ప్రచారాలు ఇవన్నీ బంద్ చేసుకోవాలని కోరుతా ఉన్నా. మా మీద ఎంత దుష్ప్రచారం చేయాలో అంత దుష్ప్రచారం చేసినారు. మీరు చేసినటువంటి దుష్ప్రచారాన్ని కొంతమేరకు ప్రజలు కూడా నమ్మినారు. మీకు ఒక అవకాశం వచ్చింది. సరే, అవకాశం వచ్చింది, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు ఏవైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రో, ఆరు గ్యారంటీలు అన్నారో, వంద రోజుల లోపల అమలు చేస్తామన్నారో, దాన్ని మళ్ళీ పార్లమెంటు ఎన్నికల కోడ్ వస్తుంది అనేటటువంటి దానికి ముడిపెట్టకుండా మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మళ్ళీ మేము ఇట్లా మాట్లాడితే ఒక మంత్రి ఉత్సాహతలేదని ఒకరంటారు, ఇంకొక ఆయన మీడియా మిత్రులు అడిగితే ఇట్లా మొత్తం ఇట్లా బల్లగుద్ది ఇట్లా అంటాడు ఇంకో మంత్రి. ఆ మంత్రుల హావభావాలు, మంత్రుల మాటలు, ముఖ్యమంత్రి కూడా నిన్న ఏదో టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో వారు మాట్లాడుతున్నటువంటి తీరు, శాసన మండలిని పట్టుకొని వారు ఇరానీ కేఫు, ఎమ్మెల్సీలను పట్టుకొని రియల్ ఎస్టేట్ డీలర్లు బ్రోకర్లని మాట్లాడినటువంటి తీరును కూడా ఆ బిట్టు కూడా తిరుగుతూ ఉంది వాట్సాప్లో, మీరు కూడా చూసి. నేను ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్ ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి గారు అన్నారు. సో ముఖ్యమంత్రి గారు మంత్రులు మాట్లాడుతున్నటువంటి భాష, వాళ్ళు వాడుతున్నటువంటి పదజాలము, మొన్న ఒక మంత్రి గారు సమీక్ష సమావేశంలో మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు ప్రోటోకాల్ లేనటువంటి వ్యక్తుల్ని స్టేజ్ మీదకి ఎందుకు పిలుస్తారు, కార్యక్రమానికి ఎందుకు పిలుస్తారు అంటే ఆ మంత్రి గారు మీరుంటే ఉండండి, వెళ్ళిపో వెళ్ళిపోతే వెళ్ళిపోండి అని చెప్పి వీరిని ఉద్దేశించి అనడం. అంటే నెల రోజులు కూడా కాలేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, మూడో తారీఖు నెల రోజులు అయింది అంతే. ఈ నెల రోజుల్లోనే ముఖ్యమంత్రి గారి అహంకారము, మంత్రుల యొక్క అహంకారము, వాళ్ళ పద్ధతుల్ని రాష్ట్ర ప్రజానికం గమనిస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. ఇచ్చిన మాట మీద నిలబడి చెప్పినటువంటి విషయాల్ని ఆచరణలో నిజం చేసి ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు సహాయం చేసే పనిని పక్కకు పెట్టి పల్లా రాజేశ్వర రెడ్డి గారి విద్యా సంస్థల మీద దాడి, పల్లా రాజేశ్వర రెడ్డి గారి సతీమణి మీద దుష్ప్రచారం, వినోద్ కుమార్ గారి మీద వారి మీద దుష్ప్రచారం, ఇతర మా మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేల మీద దుష్ప్రచారాలు, ఇటువంటివన్నీ కూడా బంద్ చేయాలని నేను కాంగ్రెస్ పార్టీకి హితవు పలుకుతా ఉన్నా. ఇలాంటి కక్ష సాధింపు ఇది మంచి సాంప్రదాయం కాదు. పది సంవత్సరాలు మేము కూడా అధికారంలో ఉన్నాం, పది సంవత్సరాలు మేము కూడా అధికారంలో ఉన్నాం.
ఇప్పుడు గొట్టాలు పట్టుకొని యూట్యూబ్ ఛానల్లో ఎవరెవరైతే మా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారో, అడ్డగోలుగా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారో, వీళ్ళు పది సంవత్సరాలు ఇట్లా చేసినా కూడా మేమేమనలే, అసలు ఎవరిని ఏమనలే. కానీ వాళ్ళ మీరు నెల రోజులకే మాజీ ఎమ్మెల్యేలకు గన్మెన్లను తీసేసిర్రు, మాజీ మంత్రులకు గన్మెన్లను తీసేసిర్రు, మాజీ ఎమ్మెల్సీలకు గన్మెన్లు తీసేసిర్రు. మేము మూడో తారీఖు నాడు ఓడిపోతే నాలుగో తారీఖే మా మంత్రుల క్వార్టర్స్కు ఆర్అండ్బి అధికారులు వచ్చి మీరు ఇమీడియట్గా క్వార్టర్లు కాల్ చేయాలని దబాయింపులు, ఎమ్మెల్యే క్వార్టర్స్, జిల్లాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే నివాస సముదాయాలు ఇమీడియట్గా ఖాళీ చేయాలని సామాన్లు బయట వారేయడాలు, మిర్యాలగూడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో నుండి అయితే కేసీఆర్ గారి ఫోటో బయట రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టి మీ కార్యకర్తలు దుక్కడాలు, ప్రగతి భవన్ లోపలికి పోయి కేసీఆర్ గారి పేరు ఆనాటి ముఖ్యమంత్రిగా వారు వేసినటువంటి శిలాఫలకానికి సంబంధించినటువంటి ఆ పేరును కూడా బురదతోని తుడిచేసే సిగ్గుమాలినటువంటి చర్యలు, నీతిమాలిన చర్యలు ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఇవి బంద్ చేయండి అని కోరుతా ఉన్నా. ప్రజాస్వామ్యంలో ఇది మంచి సంప్రదాయం కాదు, బంద్ చేయండి. మేము కూడా అసెంబ్లీ వేదికగా కానీ ప్రెస్ మీట్లలో కానీ చాలా మంచిగా చెప్తా ఉన్నాం. మా నాయకులు కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మాజీ మంత్రులు కానీ మేమందరం కూడా చెప్తా ఉన్నాం, ప్రభుత్వం మీకు కొత్తగా వచ్చింది, ఎస్ డెఫినెట్గా కొన్ని రోజులు మేము కూడా చూస్తాం, సహకరిస్తాం. మీరు ఏమేమి చెప్పారో వంద రోజులు అన్నారు, అవన్నీ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి, మేము పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆ పనిని పక్కకు పెట్టి మా మీద బురద జల్లేటటువంటి ప్రయత్నాలు, ఏదో అప్పుల కుప్ప రాష్ట్రాన్ని చేసిరని చెప్పి సృష్టించినటువంటి ఆస్తులు, పెంచినటువంటి తెలంగాణ యొక్క ఖ్యాతి, పెరిగినటువంటి తెలంగాణ ప్రజల భూముల ధరలు, కూడినటువంటి ఆస్తిపాస్తులటువంటి విలువ, వీటి గురించి మాట్లాడకుండా ఎంతసేపటికి తెలంగాణ రాష్ట్రం ఇమేజ్ను దెబ్బతీసే విధంగా అప్పుల కుప్ప అని చెప్పి మాట్లాడి తెలంగాణ రాష్ట్రం యొక్క పరపతిని తగ్గించేటటువంటి ప్రయత్నం, మీ చేతకాని తనాన్ని మీ చేతకాని తనాన్ని మీ అసమర్థతను, మీకు లేనటువంటి పరిపాలన అనుభవాన్ని కప్పిపుచ్చుకోవడానికి మా మీద చేస్తున్నటువంటి ఎదురుదాడి, ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మీరు అంటా ఉన్నారు, అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒకటి మాత్రం ఇవాళ తెలంగాణ ప్రజలకు ఈ మీడియా సమావేశం ద్వారా నేను గుర్తు చేస్తూ ఉన్నా, నేను తెలియజేస్తూ ఉన్నా. పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడిన పార్టీ తెలంగాణను తెచ్చిన పార్టీ, పది సంవత్సరాలు బ్రహ్మాండంగా తెలంగాణను అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి పార్టీ. తెలంగాణ కేసీఆర్ ఈ రెండు పదాలు వేరు వేరు కాదు. తెలంగాణ శరీరం అయితే కేసీఆర్ ఆత్మ, ఇవి రెండు వేరు వేరు కాదు. అట్లా ఇరవై నాలుగు సంవత్సరాల పాటు మాదైన ముద్ర వేసి మాదైనటువంటి పాత్రను మేము ఈ తెలంగాణలో పోషించినాం. ఇవాళ ప్రజలుగా మీరు ఇచ్చినటువంటి ప్రతిపక్ష పాత్రను కూడా ప్రజల కోసం డెఫినెట్గా ప్రజల పక్షాన మాట్లాడుతూ, ప్రజా సమస్యల్ని ప్రస్తావిస్తూ, ప్రజలకు అధికార పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటట్టుగా అధికార పక్షం మీద ఒత్తిడి తీసుకురావడానికి కూడా అన్ని రకాలుగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం తప్ప ఎక్కడ కూడా అధికార పార్టీని ఏమంటలేము మేము. ఈ ఒక మంత్రి గారు ఉత్సాహతలేదు అంటారు, ఇంకో మంత్రి గారు మీడియా వాళ్ళని పట్టుకుని ఇట్లా అంటారు, రకరకాలుగా నడుస్తూ ఉంది. ఈ అహంకార ధోరణులు బంద్ చేసుకోవాలని చెప్పి నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా, మంత్రుల్ని కోరుతా ఉన్నా. నేను మొన్న కూడా నిన్న ఆకమన్న ఇదే సమావేశంలో నేను అడిగిన, అడిగితే ఒక ఎమ్మెల్యే నన్ను పట్టుకొని ఓ టీవీ ఛానల్ డిస్కషన్లో ఆయనకు సిగ్గు లేదా సుమన్కు అన్నాడు. సరే, నాకు సిగ్గుందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
సరే, మంచి, మీకు ఇవాళ అధికారం ఉన్నది కాబట్టి ఎట్లా పడితే అట్లా నోటికి ఎంత వస్తుందో మాట్లాడుతున్నారు, నో ప్రాబ్లం. కానీ నేను మళ్ళీ ప్రజల తరపున అడుగుతా ఉన్నా ఈ మీడియా సమావేశం ద్వారా, రైతు బంధు డబ్బుల కోసం ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో ఉంచింది మేము దిగిపోయేటప్పుడు. ఇప్పటి వరకు రైతు బంధు పథకం కింద ఆరేడు ఎకరాలకు మేము పైసలు వేసేది మా ప్రభుత్వం ఉన్నవారు. కనీసం ఇప్పుడు ఎకరం లోపల కూడా రైతులకు రైతు బంధు పైసలు వల్లే. మరి వాళ్ళ సోషల్ మీడియాలో నడుస్తూ ఉన్నది ఒకటి, నేను మొన్న కూడా గుర్తు చేసి ఇవాళ గుర్తు చేస్తూ ఉన్నా, రైతు బంధు పైసలు ఈ వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాలే కానీ revenue minister company Raghava constructions ఖాతాలోకి పోయినాయి అని చెప్పి సోషల్ మీడియాలో జోకులు నడుస్తున్నాయి. మరి అది నిజమా కాదా? ఆ పైసలు నిజంగా రాఘవ కన్స్ట్రక్షన్స్ పోయినాయా? మీ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి ఇంకెవరన్నా కంపెనీలకు పోయినాయా? మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు నిధులు సమకూర్చిన వాళ్ళ కంపెనీలకు పోయినాయా? లేకపోతే మీరు ఢిల్లీకి కప్పం కట్టడానికి ఇంకెవరి కంపెనీల కన్నా ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిర్రా? మరి రైతులకు ఎందుకు ఇవ్వాలి మీరు పైసలు? సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న శ్వేతపత్రం శ్వేతపత్రం అని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద కానీ విద్యుత్ రంగ స్థితి మీద కానీ మీరు శ్వేతపత్రాలు విడుదల చేసిర్రు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, రైతులకు ఇప్పటి వరకు ఎన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లో ఎన్ని డబ్బులు జమ చేసిర్రు వివరాలు ఇవ్వండి కదా, ఎందుకు ఇస్తలేరు? ఇప్పటి వరకు ఈ జనవరి నెలలో ఇప్పటి వరకు ఎంతమంది ఉద్యోగుల ఖాతాల్లో ఎన్ని డబ్బులు వేసిర్రు, ఎంతమందికి జీతాలు వేసిర్రు వివరాలు ఇవ్వండి కదా. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ పథకాల లబ్ధిదారులకు ఎంతమందికి ఎన్ని డబ్బులు వాళ్ళ ఖాతాల్లో జమ చేసిర్రు ఆ వివరాలు ఇవ్వండి కదా. శ్వేతపత్రాల పేరిట మీద రాష్ట్ర ఆర్థిక స్థితి మీద రాష్ట్ర విద్యుత్ రంగ స్థితి మీద పేపర్లు రిలీజ్ చేసినటువంటి మీరు ఈ వివరాలు ఎందుకు విడుదల చేస్తలేరు? డబ్బులు ఏమైతా ఉన్నాయి? మొన్ననే పదహారు వందల కోట్ల అప్పులు తెచ్చిరని కూడా వార్తలు చూసినాం. ఇంకా కొన్ని అప్పుల కోసం ఆర్బీఐకి ఇండెంట్ పెట్టిరని చెప్పి వార్తలు చూస్తూ ఉన్నాం. డబ్బులన్నీ ఎటుపోతా ఉన్నాయి, ఏమైతా ఉన్నాయి, ఏం జరుగుతూ ఉంది? కాబట్టి ఈ విషయాల మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ప్రజలు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మొన్న కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ పథకాల కార్యక్రమాలు ప్రొసీడింగ్ ఇచ్చినటువంటి వాటిని రద్దు చేయడం కూడా దుర్మార్గం. అది దళిత బంధు అయినా, అది గృహలక్ష్మి అయినా, రెండవ విడత గొర్రెల పంపిణీ యూనిట్లైనా, పాపం వాళ్ళు డీడీలు కట్టుకున్నారు మా యాదవ సోదరులు, వాళ్ళు రద్దు చేస్తున్నారు. అదేవిధంగా దళిత బంధు పథకం కింద దళిత సోదరులకు ప్రొసీడింగ్స్ ఇచ్చినాం, నియోజకవర్గానికి పదకొండు వందల చొప్పున కొన్ని నియోజకవర్గాలు ఇచ్చినాం. వాటిని బ్యాంకు ఖాతాల్లో పది లక్షల చొప్పున పడ్డాయి, వాటిని ఫ్రీజ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఎన్నికల సందర్భంలో మీరు ఏం చెప్పారు? పది లక్షలు కాదు ఇంకొక రెండు లక్షలు అదనంగా కలిపి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. అంటే అది మోసపు మాటనే కదా, ఇక దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. గృహలక్ష్మి పథకానికి సంబంధించి నియోజకవర్గానికి మూడు వేల ఇళ్ళ చొప్పున ఇచ్చినాం. కొన్ని నియోజకవర్గాలు ఇవ్వాలి, కొన్ని నియోజకవర్గాలు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినాం. వాళ్లకు దాన్ని కంటిన్యూ చేస్తూ మీరు అంటున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళని కూడా ఇవ్వండి, ఎవరద్దన్నారు? కానీ ఆన్గోయింగ్ స్కీమ్స్, ఆల్రెడీ డెలివర్ అయినటువంటి స్కీమ్స్, వచ్చినటువంటి డబ్బుల్ని నిలుపుదల చేయడం నిజంగా ఇది కక్ష సాధింపు చర్య తప్ప ఇంకోటి కాదు. నేను మళ్ళీ కోరుతా ఉన్న మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కక్ష సాధింపు చర్యలు మానుకోండి, బురద జల్లే కార్యక్రమాలు మానుకోండి, ప్రజలకు మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఫిబ్రవరి నెలాఖరులో మళ్ళీ ఎంసీసీ రాబోతా ఉంది అంటున్నారు, లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది అంటున్నారు. మళ్ళా దాని పేరు మీద మళ్ళా దాని పేరు మీద మీరు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై పథకాల అమలును మళ్ళీ ఒక మూడు నాలుగు నెలలు వాయిదా వేసే ప్రయత్నాలు చేయకండి. మీకు విషయం తెలుసు, అర్థమవుతుంది. ఢిల్లీలో కూడా మీ అధిష్టానం ఉన్నది, ఏం జరుగుతుందో మీకు తెలుసు. కాబట్టి వీలైనంత తొందరలో మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటికే మీరు లైన్లలో జనాలను నిలబెట్టి ఇబ్బందులు పెట్టిండ్రు. అయినప్పటికీ కూడా జనాలు ఇబ్బందులు పడుతూ మీ మీద నమ్మకంతో లైన్లలో నిలబడి కిలోమీటర్ల మేర నిలబడి చల్లటి చలిలా ఈ చలికాలం పూట అప్లికేషన్లు ఇచ్చుకున్నారు. వాటన్నిటిని స్క్రూటినీ చేయండి. అందరికీ ఎవరెవరైతే పథకాలకు సంబంధించి అప్లై చేసుకున్నారో మీరు ఇచ్చిన మాటల్ని నమ్మి అవన్నింటిని కూడా అమలు చేసే ప్రయత్నం వీలైనంత తొందరలో ఈ ప్రభుత్వం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మేము మాట్లాడతాం. ఇంకో విషయం కూడా నేను చెప్తా ఉన్నా, మేము మాట్లాడితే మంత్రులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వీళ్ళకు ఉత్సాహత లేదు, వీళ్ళు తొందరపడుతున్నారు, వీళ్ళు సమయం ఇస్తలేరు, వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే నేను ఒక విషయం గుర్తు చేస్తూ ఉన్నా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కరెంటు మీరు ఇయ్యలేకపోతున్నారని ఆనాడు మా మీద గగ్గోలు పెట్టినటువంటి విషయాలు నేను గుర్తు చేస్తూ ఉన్నా. మీ వల్ల వారసత్వంగా సంక్రమించినటువంటి కరెంటు సమస్యను ఆనాడు మేము పరిష్కరించలేమని పసుగుడ్డుగా ఏర్పడ్డటువంటి తెలంగాణ మా ప్రభుత్వాన్ని ఆనాడు ఇరుకున పెట్టే ప్రయత్నం అడ్డగోలు విమర్శలు చేసిండ్రు మీరు అసెంబ్లీ వేదికగా. కానీ ఇవాళ మేము నెల రోజుల తర్వాత మాట్లాడుతున్నాం. నెల రోజుల తర్వాత కూడా ఎందుకు మాట్లాడుతున్నాం? మీరే డెడ్ లైన్లు పెట్టిర్రు, మీరే డేట్లు పెట్టిర్రు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అన్నారు. ఇందిరమ్మ రాజ్యం ఇంకా వచ్చింది అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటికి రూపాయి రాలే. మరి ఇందిరమ్మ రాజ్యంలో మీరు ఏమన్నారు? రెండు లక్షల రైతు రుణమాఫీ అన్నారు. ఎటువాయి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ? రైతు భరోసా కింద పదిహేను వేలు అన్నారు, పదిహేను పైసలు వల్లే. ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెళ్లి చేసుకుంటే లక్షనే వస్తుంది, కాంగ్రెస్ వచ్చినాక తులం బంగారం లక్ష కల్పిస్తామన్నారు. పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఆడబిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ తులం బంగారం మాట దేవుడు లక్ష రూపాయలు కూడా రాలే ఇంకా. అదేవిధంగా కరెంటు బిల్లులు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా మీరే కడతామన్నారు. మరి జనవరి నెలలో ఎక్కడెక్కడ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు మీరు కట్టారు, ఆ వివరాలు కూడా దయచేసి బయట పెట్టాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇస్తామన్నారు. ఎక్కడెక్కడ నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇచ్చిరో ఈ జనవరి నెలలో దయచేసి ఆ వివరాలు కూడా విడుదల చేయాలి. రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు మహాలక్ష్మి పథకం కింద, ఎంతమంది మహిళలకు ఇచ్చిర్రు ఆ వివరాలు కూడా చెప్పాలి. ఇంకా దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే మాకు క్షేత్రస్థాయి నుండి వస్తున్నటువంటి సమాచారం, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ సౌకర్యం అని పెట్టి ఇవాళ ఆర్టీసీ బస్సు సర్వీసులు తగ్గించారు. చాలా గ్రామాల నుండి సర్వీసులు రద్దు చేశారు. త్వరలో ఆ వివరాలు కూడా మేము అన్ని కూడా అన్ని వివరాలు సేకరిస్తా ఉన్నాం. అన్ని గ్రామాల నుంచి ఏ ఏ రూట్లలో బస్ సర్వీసులు వీళ్ళు రద్దు చేసిర్రో ఆ వివరాలన్నీ కూడా త్వరలో మీడియా ద్వారా ప్రజల ముందు పెడతాం. మొన్న సతీష్ అనే సోదరుడు ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకుని చనిపోయిండు. అది ఆత్మహత్య కాదు, ఆటో డ్రైవర్ సోదరుడిది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము నెల రోజుల నీ పరిపాలన గిఫ్ట్, రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ సమాజానికి ఇచ్చినటువంటి గిఫ్ట్ సతీష్ అనేటటువంటి ఆటో డ్రైవర్ ఆత్మహత్య. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ప్రతి ఆరు లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు నెలకు పదిహేను వేల రూపాయల జీవన భృతి ఇవ్వాలని మేము కోరుతూ ఉన్నాం. బస్సుల్లో మహిళలకు ఫ్రీ సౌకర్యం పెట్టిరు, ఓకే, మరి ఆటో డ్రైవర్ల సంగతి ఏంది? వీళ్లకు నెలకు పదిహేను వేల రూపాయల జీవన భృతి ఇచ్చి ఈ ఆటో డ్రైవర్ల కుటుంబాలను కూడా ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందాక సోదరుడు పల్లా గారు ఒక మాట చెప్పినారు, మా ఎమ్మెల్యే గారు, ఇంటెలిజెన్స్ అధికారులు అనురాగ్ యూనివర్సిటీకి పోయి ఇంకో దగ్గర పోయి అక్కడ దగ్గర అక్కడ పోయి ఇక్కడ పోయి వివరాలు సేకరించి అది ఇదని చెప్పి వారు ఆ విషయాలు చెప్పినారు. బెదిరిస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారని చెప్పి. బెదిరించులు మాట్లాడలేదు కాదు, వాళ్ళు ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారని తెలుస్తూ ఉంది. సరే, నేను అది కూడా కోరుతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఫోన్లు ట్యాప్ చేసుడు, ప్రతిపక్ష పార్టీలను బెదిరించుళ్ళు, వాళ్ళ ఆస్తులు ఉన్న దగ్గరకు పోయి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలు ఈ ఇంటెలిజెన్స్ అధికారులు బంద్ పెడితే మంచిది. మేము కూడా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, అధికారం ఎవరికి శాశ్వతం కాదు, నేను అధికారులకు కూడా తెలియజేస్తూ ఉన్నా. సంతోషం, మంచిది. రేవంత్ రెడ్డి గారి రాజ్యం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి రాజ్యంలో ఇంటెలిజెన్స్ చీఫ్ గారు వచ్చినారు, సరే మీ పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా వచ్చినారు, చాలామంది వచ్చినారు, ఓకే, ఎక్కడెక్కడ పోస్టింగ్లు ఎవరెవరు ఇచ్చుకున్నారో సమాజమే చూస్తుంది. పరిపాలన చేయండి, శాంతి భద్రతలను కాపాడుర్రి. hyderabad కు ఉన్నటువంటి ఇమేజ్ను, తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఇమేజ్ను పోలీస్ డిపార్ట్మెంట్ పరిధిలో కూడా పెంచే ప్రయత్నం చేయరు తప్ప ఈ రకంగా బెదిరింపులకు గురి చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, ఫోన్లు ట్యాప్ చేయడం, ఎక్స్ఎమ్మెల్యేలు ఎక్స్ఎమ్మెల్సీలే భద్రతను తగ్గించి మొత్తానికి వాళ్ళ గన్మెన్లను లేకుండా చేయడం. ఇవాళ మా గోదావరి వ్యాలీ ఏరియా ఉంది, ఇవాళ మీ మీడియా మిత్రులకు అర్థమవుతుంది కాబట్టి చెప్తా ఉన్నాం, చాలామందికి థ్రెట్ పర్సెప్షన్ ఉంది. మా కోనప్ప గారి నుంచి మొదలుకుంటే ఖమ్మం జిల్లాలో చాలామంది ఆ గోదావరి ప్రాణహిత నదీ పరివాహక ప్రాంతాల్లో చాలామంది మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్సీలకు, మాజీ మంత్రులకు థ్రెట్ పర్సెప్షన్ ఉంది. అది గవర్నమెంట్ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా సెక్యూరిటీ విత్డ్రా చేసారు. ఇది చాలా బాధాకరం. చిన్న సంఘటన జరిగిన ఒక మాజీ శాసనసభ్యుడికి కానీ, మాజీ శాసన మండలి సభ్యుడికి కానీ ఎవరు కూడా చిన్న సంఘటన ఏదైనా జరిగినా జరగరాదు, డెఫినెట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బాధ్యత అవుతుంది తప్ప ఇంకోటి కాదు. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలు అని పదే పదే నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, మొన్నటికి మొన్న తుంగతుర్తిలో మా సురేష్ సోదరుడి మీద దాడి చేసినారు, వారిని కొట్టిర్రు, వారి వైఫ్ని కొట్టిర్రు. అదేవిధంగా అదే తుంగతుర్తి నియోజకవర్గంలో ఒక సోదరుడు న్యూ ఇయర్ విషెస్ చెప్తూ కేటీఆర్ గారి ఫోటో పెడితే వాళ్ళ ఇంటి మీద దాడి చేసి వాళ్ళ అమ్మ పెద్ద మనిషి అని చూడకుండా ఆమెను కూడా కొట్టిర్రు. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఒక సోదరుణ్ణి హత్య చేసిర్రు. అదేవిధంగా ఇవాళ మా మందమర్రి లాంటి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గడిచిన పది సంవత్సరాలు ఉంటున్నటువంటి సింగరేణి క్వార్టర్లు ఇరవై ఒక్క క్వార్టర్లు ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చారు. అదే మందమర్రి పట్టణంలో వందల మంది ఇతరులు చాలామంది ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీలు కూడా ఉన్నారు క్వార్టర్స్లో, సిపిఐ పార్టీలు ఉన్నారు, ఏఐటీసీ వాళ్ళు ఉన్నారు, ఐఎన్టీయూసీ వాళ్ళు ఉన్నారు, ఇతరులు మీడియా మిత్రులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ కక్ష కట్టి కేవలం ఒక ఇరవై ఒక్క మంది